ప్రకాశం జిల్లా markapur పట్టణం సమీపంలోని gundlakamma నది ఒడ్డున వెలిసిన ఆంజనేయ స్వామి సమీపంలో karthikamasam చతుర్దశి మంగళవారం సందర్భంగా వరగౌరి సమేత కాశీ మోక్షేశ్వర స్వామికి 518 బిందెలతో అభిషేకం నిర్వహించారు. markapur గుండికాన తీరాన ఉన్న వరగౌరి సమేత కాశీ మోక్షేశ్వర స్వామి ఆలయం నందు అవధాని పోచంబట్ల కిరణ్ కుమార్ శర్మ ఈ కార్యక్రమం నిర్వహించారు. karthikamasam చతుర్దశి మంగళవారం రోజు విశేషంగా మోక్షేశ్వర స్వామికి 518 బిందెలతో అభిషేకం నిర్వహించి ప్రత్యేకంగా పూజలు చేశామని తెలిపారు. ఎన్నో ఏళ్లుగా నీరు ప్రవహించని గుండికా నది తీరం ఈ కార్తీక మాసంలో కొత్త వరవడిగా నీరు ప్రవహించడంతో స్వామివారికి విశేష పూజలు చేశామన్నారు. ఈ సందర్భంగా అవధాని కిరణ్ కుమార్ శర్మ మాట్లాడుతూ కార్తీక మాసంలోని చతుర్దశి మంగళవారం విశేషమైన రోజని, ఈ భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారికి అభిషేకం చేస్తే విశేష ఫలితం లభిస్తున్నారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహద్భ్యः క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో తేభ్యో రథపతిభ్యశ్చ వో నమో నమః సేనాభ్యः సేనానిభ్యశ్చ వో నమో నమః క్షత్రుభ్యः సంగ్రహీతృభ్యశ్చ వో నమేభ్యశ్చ వో నమో నమః. కస్య పృష్ఠమపి సంధానో వైష్ణవీం లోకహిమాదయుతాంగాత్యా జనాద విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గప్రచోదయాత్. సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా సర్వకం హరతు మే పాపం దూర్వా పుష్పప్రణానోక్షదం మానవధేయ పితరం మోదమాతరం ప్రియా మానస్తనువో రుద్రరీర్షः మానస్తోకేతనరే మాన ఆరుషిజానమనడజ మేఢోస్తవజమదమ శివో నస్సుమనా భవ పరమే వృక్ష ఆరధన్నిధాయ కృత్యం వధాన ఆజరబినాగం బిభ్రదాగహి వికిరిత విలోహిత నమస్తే అస్తు భగవః తాస్తే ధాత్రకం హేతుజోన్యమస్మన్ దేవానాం వజరగ్నిజానాం నక్షత్రమస్య హవిషా విధేమ పాన ప్రజాగుణీర్షణ్మోద వీరాన్ ఏతే రుద్రస్య వరుణో వృణక్తు ఆర్ద్రా నక్షత్రం చ సదాగం హవిర్ణः ప్రపంచమానో దుర్హితాని విశ్వా అపాఘశకం సన్నత తామరాజం సాంబశివాయ నమః. ఆనంద సుందర దివ్య నీరాజనం సమర్పయామి. శ్రీ గురుభ్యో నమః. నమః శంకరాయ. కార్తీక మాసంలో కార్తీక మాస విశేషం మొత్తం పౌర్ణమి ముందు వచ్చే చతుర్థి చాలా విశేషమైనది. ఇవాళ మంగళవారం చతుర్థి విశేషమైనగా gundlakamma నదీ తీరంలో వేచేసి ఉన్న వరగౌరీ సమేత మోక్షేశ్వర స్వామి వారి దేవాలయంలో భక్తులందరి సహాయ సహకారాలతో ఈ gundlakamma నదీ తీరంలో ప్రవాహం 518 బిందెలు నీళ్లతో స్వామివారికి rudrabhishekam జరగడం జరిగినది. అలానే కార్యక్రమం అనంతరం స్వామివారికి పుష్పార్చన మంగళ నీరాజనం జరగడం జరిగింది. సర్వే జనాః సుఖినో భవంతు.